హాయ్ అండి అందరికీ. ఇవాళ ఇగురు పప్పుచారు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. 1 గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. వాష్ చేసుకుని 2 గ్లాసెస్ వాటర్ పోసుకోండి. పప్పు ఉడికే వరకు పొయ్యి మీద పెట్టుకోండి. ఉడికిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఒక పక్కన తాలింపుకి వేసుకోండి. ఒక మూకిట్లో ఆయిల్ వేసి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి వేయండి. ఇంగువ వేయటం వల్ల చారు టేస్ట్గా ఉంటాయి. మీకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. తాలింపు తీసుకెళ్ళి చారులో వేయండి. ఇలా కుసేపు మరిగించిన తర్వాత ఇగురుపప్పు చారు కంప్లీట్ అయ్యింది. ఇది చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా తేలిగ్గా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.